మనతో పాటు అభిరామ్ గారు ఉన్నారు. తెలుగు ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు. అభిరామ్ గారు వాళ్ళ అభిమానాన్ని చాటుకోవడానికి పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేయడానికి వచ్చారు. చెప్పండి సార్, ఎలా ఉంది స్పందన ఇక్కడ?
చాలా బాగుందండి. స్పందన అయితే చాలా బాగుంది. నేను టూ డేస్ నుంచి చూస్తున్నాను. ఆహ్, ఈసారి డెఫినెట్‌గా పవన్ కళ్యాణ్ గారు లక్ష మెజారిటీ డెఫినెట్‌గా గెలుస్తారు.
ఈ గతంలో చూసుకుంటే రెండు చోట్ల ఆ, టి- భీమవరంలో కానీ గాజువాకలో కానీ ఇలాగే చెప్పారు, ప్రజలు ఓడించారు. అప్పుడు రాజకీయాలు డబ్బు రాజకీయాలు జరిగినాయి. ఈసారి డబ్బులకి ప్రజలు అమ్ముడుపోతారంటారు?
అమ్ముడు పోతారని నేను అననండి. ఎందుకంటే ప్రజల్లో కూడా కొంచెం ఉంటది. ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేయరు గానీ, బట్ అప్పుడు నమ్మారు. ఆహ్, వాళ్ళు నమ్మారు. ఈసారి మా పవన్ గారిని నమ్ముతారని డెఫినెట్‌గా నేను కోరుకుంటున్నాను. ప్రజలు ఎప్పుడు మంచోళ్ళే. వాళ్ళని ఎప్పుడు మనం తప్పనకూడదు గానీ, బట్ కొన్ని ప్రలోభాలు ఉంటాయి. ఆ ప్రలోభాలను పక్కన పెట్టేస్తే ఎప్పుడైనా సరే మంచి అనేది తెలుస్తది కదండీ! ఆ మంచి ఇప్పుడు తెలుస్తది. డెఫినెట్‌గా పవన్ కళ్యాణ్ గారు షూర్ షాట్ ఈసారి విన్.
ఇక్కడ బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ కూడా వచ్చినాయి సార్. రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఎవరు గారు కాదు సార్?
పవన్ గారికి వచ్చి నాలుగు, ఆయనకొచ్చి తొమ్మిది. సో
మీరు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని చూసారా సార్? దగ్గర నుండి ఎప్పుడైనా కలిసారా?
దేవుడిని ఎప్పుడు దగ్గర నుంచి చూడకూడదుగా, చూస్తే తట్టుకోలేం. సో ఆహ్, రెండు మూడు సార్లు చూశాను. చాలా ఆహ్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చెప్తున్నా కదండీ! ఇప్పుడు ఆయన ఆయన చూస్తారు మనల్ని, ఆయన ఏదో మనం ఆయన చూడాలి, ఆయనతో ఫోటో దిగాలని ఎప్పుడూ కోరుకోను. బట్ ఒక మంచి మనిషి పని చేస్తున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. ఆ మంచి ఎప్పుడు మనకి కావాలి. కర్మ సిద్ధాంతాన్ని నమ్మినోడు ఎప్పుడైనా మంచోళ్ళకి సపోర్ట్ చేస్తాడు. ఇది నేను నమ్ముతాను.
అంటే కొంతమంది అనేది ఏంటంటే ఇలాగా సెలబ్రిటీని తీసుకొచ్చారు, గల్లీకి ఒక సెలబ్రిటీని తిప్పుతున్నారు, డబ్బులు ఇచ్చి తిప్పుతున్నారు అని చెప్పి వైసీపీలో ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. ఏ- మీరు డబ్బులు ఇస్తే వచ్చారా సార్?
మరి డబ్బులు ఇస్తే వచ్చారంటున్నారు కదా! మరి వాళ్ళకి ఎవరు రాలేదంటే అట్లా అనుకోకూడదండి. డబ్బులు ఇస్తే వచ్చారని కాదు, అభిమానం అది. డబ్బులు ఇచ్చినా కూడా కొంతమంది రారు పొలిటికల్‌గా, కొంతమంది చాలా మంది రారు. సో నేను అవి చెప్పకూడదు కానీ చెప్తున్నాను కదా సార్, మేము ఎవరి కోసం నేను ఎవరిని నెగిటివ్ చేయను. సో మా పవన్ కళ్యాణ్ గారు మంచివాళ్ళు. నేను ఇండస్ట్రీలో చూశాను కదా, నేను చూడకపోయినా చాలా మంది చెప్పారు. పెద్దవాళ్ళు ఉంటారు ఇండస్ట్రీలో వర్క్ చేసేవాళ్ళు, పవన్ గారు ఇలా సాయం చేశారు, ఆ జూనియర్ ఆర్టిస్టులు ఏదైనా ఇబ్బంది పడితే డబ్బులు ఇచ్చారు, గుప్తదానాలు చేశారు. సో అవన్నీ చూశాను కాబట్టి ఒకటే అండి, నేను ఆయన ఏదైనా ఒక యాడ్ చేస్తే బోల్డు డబ్బులు వస్తాయి. అలాంటిది ఆయన పాపం ఇంత చెమటలు పట్టేసి కష్టపడి జనాల కోసం తిరుగుతున్నారండి, ఎందుకు, ఎవరి కోసం? సో మనుషులు బాగుండాలని నేను దాన్నే నమ్మాను. ఎవరో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పాలసీ ఉంటుంది సార్. ఆ పాలసీని ఎవరు ఎవరు పడితే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. పవన్ గారి పాలసీ ఏంటంటే జనాలకు మంచి చేయాలి, డబ్బులు తీ- డబ్బులు పంచిపెట్టకుండా, సో ఎవరిని ఇది చేయకుండా కష్టపడి పని చేయండి, మీరు జాబులు తెచ్చుకోండి నన్నే చెప్తున్నారు తప్ప నేను డబ్బులు ఇస్తాను ఫ్రీగా అట్లా చెప్పట్లేదు కాబట్టి సో నేను ఆయనకి సపోర్ట్ చేస్తాను.
గ్రౌండ్ లెవెల్లో మీరు తిరుగుతున్నారు సార్, ప్రతి వీధి వీధి వెళ్తున్నారు. ప్రధానంగా ఇక్కడ సమస్యలు ఏమున్నాయి సార్? ఐదు సంవత్సరాలు మరి ఎంపీగా ఉన్నారు కదా వంగ గీత గారు, ఇప్పుడు సమస్యలు ఏమో- ఎలా ఉన్నాయంటారు?
వంగ గీత గారు అంటే వాళ్ళు పొలిటికల్ ఎనాలిసిస్ వేరే ఉంటుందండి. మనం పొలిటికల్ గురించి పక్కన పెట్టేస్తే నేనైతే చూసిందైతే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ గారు వస్తే వాటిని అన్నింటినీ రెక్టిఫై చేస్తారు. వీళ్ళు ఇంకా అంటే ఎవరు వచ్చినా సరే అల్టిమేట్గా ప్రజలు బాగుండాలి. సో పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇంకా బాగుంటుందని నా ఫీలింగ్.